Hello guys, welcome back to our YouTube channel crazy experiment.
Crazy experiments.
ఈరోజు మన వీడియోలో కంటెంట్ వచ్చేసి rubber bands అయితే బాల్ అయితే తయారైపోతున్నాము. ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా, దీన్ని బాల్ అనుకోకండి. మన పుచ్చకాయ వీడియో ఆల్రెడీ బ్లాస్ట్ చేసినాం కదా rubber bands తో, అవి అయితే అవి అట్లనే ఉన్నాయి. ఈ పుచ్చకాయ వీడియో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి. బాల్ తయారు చేసిన తర్వాత అయితే మనం క్రికెట్ ఆడదాం. ఒకసారి ఎంత స్టెప్ ఎగురుతుందా లేదా అని చూద్దాం. వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
Let's go.
చూసి బాల్ అనుకునేది పక్క పెడుతున్నా చూడండి. మళ్ళీ స్టార్టింగ్ పాయింట్లు అసలు సెట్ అవుతలేదు, స్టార్టింగ్లోనే జారిపోతున్నాయి అన్నీ.
వస్తలేదు ఇది.
ఫ్రెండ్స్ కొంచెం అయితే బాల్ షేప్ అయితే వచ్చింది, ఈ సైజ్ అయితే అయింది. స్టెప్ కూడా ఎగురుతుంది గో మెల్లిగా. ఇంకా ఇంత సైజ్ అయింది అనుకో బాలు, ఇంకా మస్తు ఎగురుతుంది ఏమో స్టెప్. ఇంత ఉంటేనే మస్తు ఎగురుతుంది అది.
ఒకటి
జారిపోతున్నాయి దీనికి వేస్తుంటేనే. ఒక్కొక్క రబ్బర్ అంటే సరిపోతుండే, ఇది మడతలు పెట్టే వరకు ఉంటలేవు.
గట్టిగా
ఆగండి, ఇద్దరు చేసి రెడీగా పెట్టుకున్నారు, ఎవరు వేసుకోవాలి? అట్ట ఉంటుంది.
రాదు రాదు రాదు.
కరెక్ట్
జారే జారే.
నువ్వే నీది ఉంటుందా? ఓ జారిపోతున్నాయి ఉట్టిగానే. ఒక్కొక్కటి వేయాలి, అన్నీ వేసి కాదు.
ఒక్కొక్కటే
తేలి చుర్రు అంటుంది.
ఏమో తిక్కలేస్తుంది అసలు, రబ్బర్ ఒక్కటి ఆగుతలేదు.
జారిపోతుంది.
అరే పుచ్చకాయ అయితే లావుండే,
దానికైతే ఇట్లా వేసినాము, కానీ దీనికి చిన్నగా నుంచి తయారు చేయాలంటే అవుతలేదు.
ఇంత ఇంత షేపులో వేసినాం ఆ రోజు పుచ్చకాయకి.
కొంచెం పెద్దగా అయినానికి ఈజీగా వేయచ్చు, కానీ చిన్నగా ఉన్నప్పుడు అది జారిపోతున్నాయి అన్నీ. ఈ నా పుచ్చకాయకి పెట్టిన రబ్బర్ దానికి వేస్తుండు.
రౌండ్ చేసిన బాల్ చూడాలి మరి. ఇది రౌండ్ అయితే ఇది గట్ట ఎగురుతుందేమో అని చిన్న ఆశ. ఇది ఈజీగా వస్తుంది, ఈజీగా వేస్తుంది రబ్బర్.
ఆపోజిట్ అయ్యి అది ఉన్నట్లు కాదు.
ఆపోజిట్ వేస్తుంది.
అయ్యి చూద్దాం అది కూడా లాస్ట్ వరకు.
నాదే సక్సెస్ అయింది ఇప్పటికైతే. వీళ్ళకి ఇంత దానికి తణుకులాడుతూ రౌండ్గా, ఇది రౌండ్ షేప్ అయితే వచ్చింది, కొంచెం గుడ్డు షేప్ అయింది.
గుడ్డు తయారు చేసిండు బాల్ తయారు చేయమంటే. ఫ్రెండ్స్ చాలాసేపు కష్టపడిన తర్వాత అయితే ఇంత అయితే తయారైంది బాల్ అయితే. బన్నీ అంజి వచ్చేసి మన పుచ్చకాయ వీడియోలో రబ్బర్లు అన్నీ ఎగిరిపోయి పడ్డాయి కదా కట్టకట్ట. బన్నీ ఒకటి అంజి ఒకటి దానికి రబ్బర్లు వేస్తున్నారు. నేనైతే మనం తయారు చేసే దానికి వేస్తున్నా. బన్నీ తయారు చేసింది ఆల్రెడీ ఏమంటారు స్టెప్ ఎగురుతుంది పైకి.
షేప్ ఎగురుతుంది
టేబుల్ మీద ఏదా?
టేబుల్
ఓ ఇది కూడా ఎగురుతుంది. మీరు కరెక్ట్ బాల్ షేప్ తయారు చేయండి. నువ్వు అక్కడ వేసి నాకు వచ్చి పడ్డది అనుకో ముఖం పగులుతుంది.
అన్నీ వస్తాయి, నేనే వస్తాను.
ఫ్రెండ్స్ దగ్గర దగ్గర 2 అవర్స్ అయితే కష్టపడ్డాం. 2 అవర్స్ కష్టపడిన తర్వాత అయితే మనం ఎక్స్పెరిమెంట్లో చేసే బాల్ అయితే ఇది. బన్నీ అంజేమో అవి మామూలుగా మన పుచ్చకాయ వీడియోలో వచ్చిన rubber bands ఉన్నాయి కదా అవి కట్టకట్ట అవైతే తయారు చేసిర్రు, రబ్బర్లు వేసిర్రు అంటే రౌండ్గా అంతే.
పుచ్చకాయ దాంతో
మనం తయారు చేసింది ఈ సైజుకి వచ్చింది. స్టెప్ అయితే బాగానే ఎగురుతుంది.
మన కింద ఎగురుతుంది.
దగ్గర దగ్గర 2 అవర్స్ టైం పట్టింది. అసలు రబ్బర్లు ఉంటలేవు, జారిపోతున్నాయి.
ఇది ఇరుగుతుంది అనుకున్నాం ఫ్రెండ్స్ కొడితే.
ఇంకా పెద్దగా తయారు చేద్దాం అనుకున్నాం కానీ కావట్లేదు. ఇప్పుడైతే మనం ఈ బాల్స్తో అయితే క్రికెట్ ఆడదాం. క్రికెట్ ఆడిన తర్వాత చూద్దాం ఏది ఎక్కువ స్టెప్ ఎగురుతుందో అన్నీ చూపిద్దాం మీకైతే. ఇంకా లేండి, ఇంకా క్రికెట్ ఆడదాం లేండి. It's cricket time.
Batting batting
Friends మనం తయారు చేసిన 3 బాల్స్ అయితే రెడీ అయినవి. ఇది బన్నీది, ఇది అంజిది, ఇది మనం తయారు చేసింది ఎక్స్పెరిమెంట్లో.
నాది
ఏది ఎక్కువ స్టెప్ ఎగురుతుందో చూద్దాం ఒకసారి. కింద వేసి అయితే ఈ రెండు పట్టుకో. ఇది బన్నీ తయారు చేసింది. మన పుచ్చకాయలో పెద్ద కట్ట బయట పడ్డది కదా ఎగిరిపోయినప్పుడు అది. ఓ కొంచెం జస్ట్ మిస్.
ఏంటి ఏం ఎట్లా పోతుంది.
అది
ఆగు, ఇదేమో అంజి తయారు చేసింది. అది కొంచెం గుడ్డు షేప్లో ఉంది బాల్, అందుకే అది కింద వేస్తుంటే ఎక్కడ పోతుంది. ఇది కొంచెం రౌండ్గా ఉంది. ఇదైతే చూద్దాం ఒకసారి.
ఊరి ఊరి.
అమ్మో మస్తు ఎగురుతుంది స్టెప్ అయితే. ఇక్కడ ఇది వచ్చేసి మన వీడియో కోసం తయారు చేసిన అయితే బాల్ ఇది.
ఫోన్ ఫోన్
ఇది చూద్దాం ఒకసారి ఎంత ఎట్లా అయితే ఎగురుతుందో. ఇది కూడా బాగానే ఎగురుతుంది ఫ్రెండ్స్, సేమ్ బాల్ లాగానే ఉంది. థమ్స్అప్ మూత పడ్డది అది. తీసుకో, సైడ్కి వెళ్ళిపో, సైడ్కి.
ఇప్పుడైతే మనం క్రికెట్ స్టార్ట్ చేసేద్దాం.
ఏ ఫ్రెండ్స్ బాల్ అయితే ఇది బన్నీది, ఇది అంజిది.
హైలైట్
ఇది మన వీడియో కోసం తయారు చేసింది అయితే ఈ సైజులో వచ్చింది. ఈ సైజులో తయారు చేద్దాం అనుకున్నాం కానీ కాలేదు, చాలా టైం పడుతుంది, రబ్బర్లు జారి జారిపోతున్నాయి. ఇప్పుడు ఈ మూడు బాళ్ళతో అయితే మనం క్రికెట్ ఆడదాం. ఏ స్టెప్లో ఎవరు కొడతారు చూద్దాం.
నాదైతే
అమ్మో బండి తయారు చేసింది మాత్రం ఎవరితో ఒకటి నెత్తి పగలతట్టే ఉంది, గట్టిగా ఉంటే ఏదో ఇటు కొడితే ఎటో పోతుంది.
రెండోసారి నరేష్ అన్నది అయితే
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మన ఎక్స్పెరిమెంట్లో తయారు చేసిన బాల్ అయితే బౌలింగ్ చేస్తుండ అంజీ, చూడొచ్చు మీరు.
చూపి
ఓకే ఏ అంజీ.
మెల్లిగా ఫాస్ట్ వేస్తే బౌన్స్ అవుతుంది. ఇంకోటి
ఫ్రెండ్స్ ఇందాక మనం తయారు చేసింది అయితే చూసిరు కదా, మంచిగా అయితే స్టెప్ ఎగురుతుంది, సేమ్ బాల్ లాగానే ఎగురుతుంది. ఇప్పుడు అంజీ తయారు చేసింది అయితే వేస్తుండు బౌలింగ్, చూడండి ఒకసారి. ఏయ్ అమ్మా ఇది ఇంకా మంచిగా హైలైట్ ఎగురుతుంది. ఓ స్టెప్ మస్తు హైట్ ఎగురుతుంది ఫ్రెండ్స్.
ఇంకోటి
ఓ అమ్మా
మస్తు బౌన్స్ అవుతుంది అదైతే,
మస్తు బౌన్స్ అవుతుంది అన్ని తయారు చేసింది అయితే. కానీ అది ఇంకా కొంచెం లావు ఉంది కాబట్టి ఎగురుతున్నట్టుంది, మనం తయారు చేసింది చిన్నగా ఉంది కొంచెం సైజు.
పక్క బౌన్స్ అవుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ అయితే బండి తయారు చేసింది అయితే వేద్దాం బౌలింగ్. అంజీ బండి తయారు చేసిందే ఇప్పుడు.
అది బ్యాట్ నాకు తెలిసి బ్యాట్ ఇరుగుతుందేమో అనిపిస్తుంది. చెక్క బ్యాట్, చెక్క బ్యాట్ అది బాల్ ఎంత గట్టిగా ఉంది, నా చేతిలో వస్తుంది.
బ్యాట్ ఎందుకు ఇరుగుతుంది, నువ్వు మెల్లి కొట్టు.
ఇప్పుడు నాదే మెల్లిగా మెల్లిగా జర
బండి తయారు చేసింది ఇప్పుడు.
ఇది పట్టుకోవడానికి మస్తు బలం
అది ఎక్కడ పోతుందో తెలియదు ఇప్పుడైతే మెల్లిగా. ఓ అమ్మా అది కూడా స్టెప్ ఎగురుతుంది, ఎందుకు కరెక్ట్ వచ్చింది ఇప్పుడు. చైన్ ఒప్పలేసింది కానీ నీకు
మరి గట్టిగా ఉంది అది.
మస్తు గట్టిగా ఉంది బాగా. అది లావు ఉంది కాబట్టి మొత్తం రబ్బర్సే కాబట్టి వెయిట్ మస్తుగా ఉంది, కొట్టలేకపోతుంది బండి.
ఒకటి
ఫీల్ అవుతున్నా.
స్పీడ్ వద్దయ్యా.
మెల్లిగానే అది నాకు పడ్డది అనుకో బండికేస్తే. ఓ అవుట్. అది ఎటెటు పోతుంది. ఓకే గాయ్స్, ఇది వాళ్ళ వీడియో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు చూసారు కదా, 3 బాల్స్ అయితే మంచిగా రన్ అయితే అవుతున్నవి. బాల్స్ వచ్చేసి ఇంతవరకు మా వీడియోని అయితే ఎవరైనా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి.
లైక్ చేయండి.
కొత్త వాళ్ళు మా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని క్రేజీ వీడియోలు అయితే వస్తాయి మా ఛానల్లో. ఫ్యూచర్ అయితే ఇంకా క్రేజీ ఎక్స్పెరిమెంట్స్ అయితే రాబోతున్నాయి. కొన్ని ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసినాం, అవి రాగానే మీకు అన్బాక్సింగ్ వీడియో కూడా పెట్టేస్తాను. మరొక ఎక్స్పెరిమెంట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.